ఏడు కూడా మాదే.
అన్నా పరిగేరుకుంటున్నానన్నా.
పరిగెలేదేం లేదు, ఇంటికి వెళ్ళి కూలి తీసుకోపో.
బాబు బాబు అయ్యగారిని అడిగాను, పరిగేరుకోమన్నారు. కూలొద్దులే బాబు.
సర్లే, ఈ పక్కన ఏరుకో, ఆ పక్క రావద్దు, త్వరగా ఏరుకుని వెళ్ళిపో.
సరే.
ఆకలేతం తొందర కానీ.
కొద్దిగా ఆగరయ్యా నరసింహ.
ఏయ్ కోడి, ఓలన్నా వచ్చినారే నా కోసం.
పూటుగా తాగొచ్చింది ఇంట గంజికి నాక సత్తుంది.
ఏయ్ నిన్నే, ఓలన్నా వచ్చినారే నా కోసం.
ఓలత్తరు నీ కోసం.
ఓలొత్తరా ఓలొత్తరా ఓలైనా వత్తరే నా కోసం.
ఆ కొండ మించి దిగడ్డ దేవుడు అని వత్తరు నీ కోసం.
దేవుడి కాడికి ఇట్టమైతే వెళ్తారు, కట్టమైతే మానేస్తారు. ఏడగట్ట కుదరదే. ఎట్ట ఉన్నా లేకపోయినా నలుగురు మనుషులు కర్రలతో కట్టేసి మరీ ఈడకి మోసుకొత్తరే. ఆడెవరైనా సరే సచ్చినాక ఈడ కట్టెల్లో కాలాల్సిందే, నా కర్రపోటు తినాల్సిందే. ఈ రాజ్యానికి నేను రాజునే, నువ్వు నా రాణివి.
చాలే సంబడం, ఆడికి ఆకలి ఎత్తుందంటే నూకలు చేసి కూడుండాలి. కూకో.
ఆ ఎవరికి ఆకలి? నరసింహులిక, ఈ రాజ్యాన్ని పరిపాలించబోయే యువరాజుగా. ఆ మరి అందుకోసం నువ్వెంత కట్టబడిపోతున్నావా? నీ చేతులు లేట్ అయిపోతాయే, నీ చూడలేనే. నా గుండెకాయ ఆ కాటంలో శవంలా కాలిపోతుంది. నా మాటిను ఈ ధాన్యం పట్టుకెళ్ళి బియ్యం కొట్లో ఇచ్చేసి బియ్యం పట్టుకొస్తానే. నువ్వు కట్టబడుతుంటే నేను చూడలేనే.
నువ్వేం చూడొద్దులట, కూకో.
ఏ నరసింహ, గుడ్లు అప్పగించి కట్ల చూస్తావేరా? కన్న తల్లి కట్టబడుతుంటేను. లేచయ్యింది సద్దు, కొట్లకిచ్చి బియ్యం తెద్దాం.
బేగరాయ్యా, ఈ నోగ ఎసరెట్టుంచుతా.
చేతులు అవి శుభ్రంగా కడుక్కుని సీనకనా కూకోయే. నీకు సొక్కసా పట్టమంటే ఆ నీకెట్టగలా తెత్తాను, పదరా.
అదేటొద్దు గాని బియ్యం అట్రా.
పదిహేను కేజీలు ఉన్నాయిరా.
మూడు రూపాయలకి నూకలు ఇచ్చి మిగతా డబ్బులు ఇప్పించండి దొరా.
డబ్బులా?
మూడు రూపాయలకు నూకలు కొలవరా బామ్మర్దే. ఆ ఖాళీ సంచి ఇచ్చేయి. పట్టు పట్టు.
మళ్ళీ ఏడిగేంద్రా ఆకలేస్తుందంటే?
ఛే, ఏదవా నా కొడక, ఆకలి ఆకలి అంటావేట్రా? అన్నీ నీ యమబుద్ధులే వచ్చినాయి. దున్నపోతున్నా ఉన్నావు, అందుకే అంటారు దరిద్రులకి ఆకలి ఎక్కువ అని. దండాలండి.
ఆకలేస్తుందంటే దరిద్రులు అంటావేంద్రా?
నోరు మూయేసే, ఆకలి ఎత్తే ఏం సావులే.
ఒక
ఇదోండి బాబు, కూసో, రెండు డొక్కులు సారాయండి.
ఆహా, సారా తక్కుంటే సత్తా నువ్వు.
అమ్మా అమ్మా, సారా తాకుంటే సత్తావా అని అంత ఎత్తుకు ఎదిగిపోనావురా నువ్వు. రెండు సీకులు ఇయ్యండి బాబు. బీడి కాల్చుకో. కన్న తండ్రిని పట్టుకుని సారా తాగకపోతే చచ్చిపోతావా అని అంత ఎదిగిపోనావురా. నీ వయసులో మా అయ్యకి సారా ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చేవాడినిరా. నేను ఛాలెంజింగ్ గా చెప్తున్నాను, ఈ లోకంలో ఎవరైనా సరే నాలుగు రోజులు అన్నం లేకపోతే మజ్జిగ తాగి బతకచ్చు, మంచినీళ్లు తాగి బతకచ్చు, అంతేగాని నాలా సారాయే
అంటే.
పదర్రా. రేయ్, సారా తాగేవాడి చేత మంచినీళ్ళు తాగించు, మజ్జిగ తాగించు. ఆ దేవుడి ఆ దేవుడి దయ వల్ల ఆదాడి కడుపులో ఎవరిదో ఆ సారాయే పోయాల. రేయ్, సారా తాగకపోతే రేయ్ అన్నమే తిని బతికేవాడికి కట్టమే ఉందిరా. ఏ తల్లిని అడిగినా ఇంత అన్నం పెట్టుద్ది. అదే సారా తాగేవాడిని ఓ సుక్క పోయమని అడుగు, పోయిడు. దానికి మనమే కట్టపడాలా, మనమే సంపాదించుకోవాలా. తీరా అంత కట్టపడి సంపాదించుకున్న తర్వాత సారా దొరకలేదనుకో ఏటైపోతాం, పేనం ఏటైపోద్ది. అది కనిపెట్టే మా రాజులు ఈది ఈదికి సారా కొట్లెట్టేసినారు.
నర్మీరా, అప్పినోడు ఎన్కోట్లయితే మాత్రం ఏట్రా లాభం?
శబ్బాష్, నువ్వు ఎదిగిపోతున్నావు కొడుకో, కూకో పద. అవునరా, అది సారి ఎలక్షన్లో ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళని అడగాల, సారా కూడా అప్పిప్పించండి అని. అంతవరకు మన కట్టాలు మనకి తప్పవురా. రే కన్నా కొంచెం తాగరా, కొంచెం తాగరా.
వద్దు వద్దు సార్, ఆకలేస్తుందంటేనే అదో నా కొడక.
ఆకలి ఎత్తుందంటావేట్రా, ఆకలి పారిపోద్ది, కొంచెం తాగు. మొట్టమొదటిసారి అలాగే ఉంటుందిరా, ఆ తర్వాత అంతా స్వర్గమే. కొంచెం తాగు,
తండ్రే జ్ఞానం, తండ్రే తనయుని గురుదైవం.
తాగు. ఏ కట్టబడి ఖరీదెట్టుకుని కొనుక్కున్న సారాన్ని సతికిపోతే చంపేతనియవా?
ఆగు ఆగయ్యా ఆగు.
పట్టుకోకు పట్టుకోకు.
కట్టపడి పరిగేరుకొచ్చిన గింజలన్నీ సారా కోసం నీ యదా నెట్టుకుని ఆడిని కూడా చెడగొడుతున్నావా?
చీచే, మీకన్నా బురద పందులేనయ్యో. సిగ్గులేదురా? వయసు వచ్చినది కానీ సంపాదన లేదు. అయ్యా కొడుకు చేరి సారా తాగుతున్నారా? ఇప్పుడు ఇంట్లో గంజికి నూకలు లేవు, గడ్డి తిని సావండి.
గడ్డి తినాల్సిన కర్మ మాకేంటే, సారాయే తాగుతాం. పట్టుకోకు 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 పట్టుకోకు.
ఆ పట్టుకో పట్టుకోకు, మైకల్లో కాళ్ళు తడపడుతున్నావు, కింద పడతావు. మైకల్లో కాళ్ళు తడపడుతున్నాయ్యా.
అడుగులు తడబడుతున్నాయంటే స్వర్గం మెట్లు ఎక్కేస్తున్నానన్నమాట. అవి వంకర టింకరగా ఉంటాయి, వాటిని సారా తాగినాడే ఎక్కగలడు.
ఎక్కి కింద పడి దొలుతున్నావు. సాలేలే,
ఒళ్ళు తెలియకుండా కింద పడి దొల్లుతున్నానంటే స్వర్గంలో ఏరెత్తున్నానన్నమాట.
సాల్ సాలేలే అయ్యా లే.
ఏయ్, నువ్వు కూడా కాస్త తాగే, ఇద్దరం కలిపి ఏరేద్దాం.
ఇదిలో కోతం తొండాలను గుర్తు. ఏయ్ నిన్నే, ఛ! అడిగిన దానికి సమాధానం చెప్పని ఆడదాంతో కాపురం చేయడం చాలా కష్టం. ఏయ్ బీడి ఉందా? ఛ! ఏదో ఏదో ఏయ్ అగిపెట్టండి. ఏయ్ బేగెళ్ళి ఓ బీడి గిట్ట ఓ అగ్గిపెట్టి దీని నిండా సారా పట్రా.
పొద్దున్నేడా
రాత్రి తాగి పడుకున్నోడికి పొద్దున్నే తల దిమ్మెక్కి ఒళ్ళంతా పులిసిపోయినట్టు ఉంటది. నిద్ర లేవగానే కోతం తీసుకుంటే అదంతా పోయి హాయిగా ఉంటది. అదే చారా మగత్యం, తెలుసుకో. వెళ్ళి అమ్మని అడిగే డబ్బులు అట్టుకెళ్ళి తీసుకురా.
నాకాడాడి
చా దరిద్రం కొంప, అవసరమైంది ఏది ఇంట్లో ఉండి ఆడోదే.
ఆ అయ్యా కొడుకులు తెగ సంపాదించింటో పోతున్నారు, నేను తీసుకుపోయి ఏటో పోతున్నా.
అమ్మ నీ అవ్వ, ఆ నూకలు నేను సంపాదించినే కదే, నువ్వేమైనా కష్టపడి సంపాదించినావా?
మరి రాత్రి గోతికాడ నక్కలు రాకుండా కాపలా ఉండాలి కదా.
ఛే, రాళ్ళెట్టాం కదా, అంతగా వస్తే కూర్చుని తింటాయి. అయినా మధ్యలో గొయ్యి తవ్వి చూసే ఎదవెవడరా బాబు? నాది లోపట ఐదండి, లోపట ఐదు డబ్బులు ఇవ్వరా.
పది రూపాయలు, ముప్పై, లోపల ఇరవై,
రే డబ్బులు బాబా, నాది ఐదండి లోపట.
బయట యాభై.
తిప్పు తిప్పమనా
ఏయ్ టోల్ గేటు.
ఏ కాడ ఆడతావా? దా కూకో.
పదిహేను వేసుకో, వేసుకో.
లోపట ఐదు వేస్తానండి.
కాయ్.
కానీ నేను ఇరవై.
నువ్వు కూడా కాయ్.
వెయ్యి ఏ అబ్బాయి ఈరోజు ఏందిరే? నాది పదిహేను వేసుకో.
చే పోయిందే.
పోసేది బయట పదిహేను ఉంది.
అరే ఓ పది రూపాయలు ఉంటే ఇస్తా. ఒరే ఓ పది ఉంటే ఇవ్వు.
అదిగో ఏకవాలింది.
ఏడా అక్కడ ఆలింది.
పది రూపాయలు ఎవరా? పదేరా బాబు. ఆ వచ్చేదిరా బాబు. ఒరే ఒక పది ఎవరా నాయన,
నా కాడ పదే ఉన్నాయి.
పది ఎవరా అంటే
ఉన్న పది నీకు నేను ఆడద్దండి. నేనా అరవబాకమంటే అరిసిన ఏ ఎగిరిపోయింది, డబ్బులు అన్నీ పోయినాయి.
పీక పీక పీకలు కదా.
రేయ్, గేదెలన్నింటినీ బీట్లో తోలరా.
అట్టాగేనయ్యా.
ఆ ఏ గట్లో పోగొట్టు నువ్వు.
నువ్వు మాత్రం ఆ ప్యాకెట్లు పోగొట్టలేదండి.
ఏయ్ మాట మాట చెప్తాడురా.
ఏ నువ్వేదో పెద్ద మగోడు అండి.
ఏ సారాయి లేదంటుంటే బాబా దండాలు
దండాలండి దండాలు బాబు,
ఏంట్రా అయ్యా కొడుకులతో దారి కట్టం కాశారు?
ఏ దోవ దొరక్క తమ దోవకి అడ్డంగా కూర్చున్నాం బాబు.
ఊళ్ళో ఊరికి మా మీద కనికరం లేదు దొర.
కాలం మారిపోయింది బాబు, చిన్న పిల్లోడిని పెంచుకోలేకపోతున్నాను. మీ ఇంట్లో అందరూ కులాసాగా ఉన్నారండి? నాన్నగారు ఆరోగ్యంగా తిరుగుతున్నారండి?
ఏ ఆరోగ్యంలో ఏమోరా, ఆయన గారి ఆరోగ్యం బాగోలేక ఈ మధ్య పట్టణం తీసుకెళ్లి వైద్యం చేయించాం. చాలా ఖర్చు అయిందిరా.
అయ్యో, నాకు తెలియలేదు బాబు, అంత ఖర్చు అయిందా? డాక్టర్ గారు ఏటన్నారు బాబు?
ఇంకా ఎంతకాలంలో పోతున్నారు బాబు?
ఛే ఎదవా, ఆరోగ్యం బాగలేదంటే ఎంతకాలంలో పోతాడని అడుగుతారా? దగ్గు ఆయాసం వచ్చి తగ్గే అయితే.
తప్పైంది, క్షమించండి.
చాలా ఖర్చు అయిందంటే సచ్చేటోడికి అనవసరంగా ఖర్చు పెట్టినట్టు ఫీలింగ్లో అయిపోతున్నట్టు అనిపించింది బాబు నాకు.
ఆరికి అరవై కదండి, ఆ వయసులో దగ్గు ఆయాసం వచ్చి తగ్గాయంటే మిగిలిన వాళ్ళు జాగ్రత్త పడండి అని యములోరంపే సావు సందేశం అండి. తమరు నా మాటిని ట్యాంపు కాగితాలు అవి తెప్పించి తమ కష్టానికి సరిపడా కాస్త ఎక్కువ రాయించుకుని జాగ్రత్త పడండి. తమకు తెలియదని కాదండి, ఆనక అన్నదమ్ములాళ్ళు వచ్చి సమానంగా పంచండి అని గొడవ పెడతారు. ఒకవేళ ఆరు సెప్పా పెట్టకుండా టపీమని చచ్చిపోతే ఆ రోజు తమ దగ్గర డబ్బులు ఉండొచ్చండి, ఉండకపోవచ్చండి. కట్లు కొట్లో ఒక వంద అడ్వాన్స్ ఇస్తే ఎండుగట్లు అట్టే పెడతాడండి. నాకు వంద ఇప్పిస్తే తాడు బొంగులు కొని పాడి కట్టి అట్టే పెడతాండి.
ఛ వెధవ, మీలాంటి సన్నాసులతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ. Get out.
అదేంటి బాబు, తమరికి మాత్రం ఒక్కగానొక్క తండ్రి అండి. జీవితంలో సావన్నది ఒక్కసారే వస్తుంది బాబు.
దాన్ని కూడా నగ్గలా జరిపించాలండి.
లగ్గం కావాలంటే ఎన్నిసార్లైనా జరిపించుకోవచ్చు బాబు. తమరు తమ అయ్య సావు గొప్పగా జరిపిస్తేనే.
మీ అబ్బాయి మీ సావు ఇంకా గొప్పగా జరిపిస్తాడండి.
ఛ నోరు మీటరా రాస్కెల్స్, తప్పండి.
బాబు, ఆ పెద్ద పరిస్థితి వచ్చినాక మాకు ఇప్పించండి, తోలమ్ముకుంటాం బీదోళ్ళం.
పదహ బుర్రగుంట్లో బూట్లు వేసుకునే నాయాలు, పిట్టల ధరలా టోపీ ఈడను రాసుకోవాలట రాసుకోవాలి, పోసుకోలేరా. పదహ. దొరకలేదురా అయ్యా.
దొరకనేదంటే ఎట్రా, నాలికి జిలకి లాగేస్తుందిరా. కాతాగొద్ది చూడరా.
ఆ ఇంటి చూసిందంటే గొడవ అయిపోద్ది. డబ్బడా నడకం కొనాలి.
డబ్బు చూస్తే పేనం సారా మీకు పోద్ది, ఆడికి పోతే డబ్బంతా సారాకే అయిపోద్దిరా. నాలుగు రుచికి లాగేస్తుందిరా చూడరా.
చూసిందల్లా కావాలంటావు. అమ్మని ముసలిది. సరే రా. అన్నలమ్మా బాగున్నావా?
ఎవరు బాబు గుర్తుపట్ల?
నీ తప్పేం కాదులే అవ్వా, బతుకున్నోళ్ళు గుర్తెట్టే ఉద్యోగం కాదులే మాది.
అవా నీకు రహస్యం చెప్పాలని వచ్చినావు. రాత్రి మా అయ్య పూజ చేస్తుంటే పూనకం వచ్చింది. ఎములూరు మీదకి వచ్చి ఓ చెడ్డ వార్త చెప్పారవ్వా. ఇవాళ రాత్రికి ఏడో పానం తీసుకుపోతున్నాడవ్వా. నువ్వేం భయపడకవా, రాత్రి ఆయన కాళ్ళ వెళ్ళబడి మొక్కినావు, ఎవరిని తీసుకెళ్లాలని కూకుండా దేవుడా అని. అవ్వా అవ్వా, నిన్ను కానీ లేక లేక పుట్టి నీ మనవడు కానీ తీసుకుపోతా అన్నాడవ్వా. నువ్వు ఏడోకవ్వా, ఏడు చల్లరి చెత్తే అందరికీ తెలుసు గొడవ అయిపోద్ది. ఇరుగుడు చెప్పమని కోరినావు, శాంతిని చెప్పిండు. ఇవాళ రాత్రికి నెట్టగా పూజ చేయాలంట.
ఓ నాయనో దేవుడు, నేనేటి చేసేదిరో?
ఆ, నువ్వు చేసే పూజ కదవా? అర్ధరాత్రి శ్మశానంలో నీ ఇంటి పెరిగిన కోడిని నరికి
ఆరు డొక్కుల సారాతో నిట్టగా పూజ చెయ్యాల.
ఆ కోడి సారాకో ఇరవై, ఊదొత్తులకు మూడు రూపాయలు నీ చీరలో మూట కట్టి ఆ పిల్లాడు లాగు చక్క ఒకటి ఇయ్యాల. ఈ రహస్యం ఊరికి చెప్పకే, నీ కొడుకు కూడా.
అన్నీ ఇస్తా, పూజ బాగా చేయించండి బాబు.
ఎంత ఎదిగిపోరావురా కొడకా.